మొత్తం కట్ చేయమని ఉంటుంది హవికి. ఇవాళ ఇలా పెట్టాను, రోజు ఇలా ఉండదు, రోజు వేరే వేరేగా ఉంటుంది. ఒక్కొక్కసారి రాగి జావ పొటాటో ఎక్కువ క్వాంటిటీ పిల్లలు తినలేరు కాబట్టి అన్ని కొంచెం కొంచెంగా పెట్టుకుంటున్నాను. సో అండి, సో ఇవాళ అయితే నేను what Havish eats in a day అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో మార్నింగ్ లెగవగానే మేమైతే హవీష్కి డ్రాప్స్ అయితే వేస్తాము. ఇలా హవీష్ అయితే పడేస్తూ ఉంటాడు. ఇది వచ్చేసి విటమిన్ D3 drops, ఇది వచ్చేసేమో మల్టీవిటమిన్ మల్టీ మినరల్స్. సో ఇప్పుడు నేను ఆల్రెడీ మీకు వీడియోలో షేర్ చేశాను కదా, హెల్త్ బాగాలేదని చెప్పి డాక్టర్ అయితే కనుక ఇలా ట్యాబ్లెట్ హాఫ్ ట్యాబ్లెట్ అయితే వేయమని చెప్పారు. సో ఇది వాటర్లో అయితే వేసేసి మనం ఈ ట్యాబ్లెట్ అయితే మార్నింగ్ ఇవ్వాలి. సో దాని తర్వాత హాఫ్ అన్ అవర్ వరకు ఫుడ్ అయితే ఏం పెట్టము. ఈ ట్యాబ్లెట్ వేసినాక హాఫ్ అన్ అవర్ వరకు ఏం పెట్టకూడదంట. సో ఫస్ట్ ఈ ట్యాబ్లెట్ వేసామంటే తాగడు. సో ఇప్పుడు పెద్ద టాస్క్ అనమాట. తాగుతావా? వాటర్ తాగు. అసలు అలింగాడనమాట. రోజైతే మా హస్బెండ్ పట్టుకుంటారు, సో ఇద్దరం కలిసి వేస్తాము. ఇప్పుడు చూసారు కదా మా పరిస్థితి, పిల్లలు ఉంటే ఇంతే ఉంటుందేమో అసలు. అవి నానా వేయించుకో తల్లి. ఇంక ఇలాగ మా అబ్బాయి తాగేదాకా చేయాలంటే కనుక వీడియో ఒక గంట అయిద్ది అనమాట. సో నేను డ్రాప్స్ వేసినాక వీడియో కంటిన్యూ. సో అదైతే సక్సెస్ఫుల్గా చాలాసేపటికి అయితే వేసాము. సో చూసారు కదా ఎలా ఏడుస్తున్నాడో, సగం అయితే కింద పారబోసి సగం అయితే తాగేసి ఇలా అయితే ఏడుస్తున్నాడు. ఇంకా మా రోజైతే ఇలాగే స్టార్ట్ అయిద్ది అనమాట. ఫైనల్గా ఈ డ్రాప్స్ కూడా వేసేసాము. మా అబ్బాయి ఏడుస్తూ ఏడుస్తూ వేయించుకున్నాడు. సో ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఫుడ్ ఏం పెట్టము. సో ఇంకా ఫుడ్ పెట్టేటప్పుడు వీడియో అనేది కంటిన్యూ చేస్తాను. సో ఇప్పుడు నేనైతే బ్రేక్ఫాస్ట్లోకి సూజీ ఉప్మా పెడదాం అనుకుంటున్నాను. సో దీనిలో వాటర్ అయితే బాయిల్ అయిపోయినాయి. దీనిలో జీరా వేసుకుంటే కొంచెం బాబుకి డైజెస్ట్ అవుతుంది కదా, సో జీరా అయితే వేసాను. సో ఇప్పుడు సూజీ కూడా వేసుకొని నెయ్యి వేసుకుంటే పిల్లలకైతే బాగుంటుంది. ఇది 2 స్పూన్సే చాలా ఎక్కువైపోతుంది పిల్లలకి. సో ఇది చూసుకొని వేసుకోండి, ఎక్కువ తినరు కదా పిల్లలు. అదే కొంచెం వాటర్ అనేది బాగా బాయిల్ అయిన తర్వాత వేసుకుంటే తొందరగా మనకి కలుపుకుంటూ ఉండాలి. నేనైతే ఒక 2 స్పూన్స్ వేసుకుంటున్నాను, ఎందుకంటే హవి అయితే ఎక్కువ తినడు. సాల్ట్ అనేది మీ ఇష్టము, మీరు వేసుకుంటే వేసుకోండి, లేదంటే లేదు. నేనైతే పించ్ చేసుకుంటాను, ఎక్కువ కాదు, పించ్ సాల్ట్ అయితే వేసుకుంటాను. నెయ్యి కూడా వేస్తాను ఇప్పుడు లాస్ట్లో.
ఇదిగోండి, ఇంత సాల్ట్ అయితే వేస్తున్నాను. నేను పింక్ సాల్ట్ వాడతాను, నార్మల్ సాల్ట్ వాడను. సో పింక్ సాల్ట్ అయితే మంచిదే, నార్మల్ సాల్ట్ యూజ్ చేయడం మానేసాము. సో ఇంకా అదైతే బాయిల్ అవుతుంది. బాయిల్ అయినాక హవీకి అయితే పెట్టేటప్పుడు నేను చూపిస్తాను. సో ఇంకా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. సో ఇది మామూలుగా పెట్టేస్తే చల్ల అవ్వడానికి చాలా టైం పడుతుంది కదా. సో అందుకని ఇంకా వాటర్లో ఇలా ఫాస్ట్గా చల్లబడిద్ది కదా అని చెప్పి నేనైతే ఇలా చేస్తున్నాను. ఎందుకంటే ఇంకా పాపం వాళ్ళకే ఆకలేస్తుంది కదా. ఆల్రెడీ ట్యాబ్లెట్ కూడా వేసున్నాను. సో ఇందులో అయితే గీ అయితే ఇప్పుడు వేసుకుంటున్నాను నేను. సో గీ వేసుకుంటే ఏంటంటే పిల్లలకి చాలా హెల్దీ కదా, పిల్లలకి చాలా మంచిది కాబట్టి గీ అయితే వేసుకున్నాను. సో ఇంక ఇప్పుడు హవీకి అయితే పెట్టాలి, ఏమాత్రం తింటాడో చూడాలి. సో హవీష్కి అయితే పెడుతున్నాను. సో హవీష్ అయితే పర్లేదు, ఇప్పుడు 2 స్పూన్లు అయితే ఇష్టంగా తిన్నాడు, ఇంకెంత తింటాడో తెలీదు. నచ్చిందా? తర్వాత నేనైతే కాసేపు ఆడుకున్నాక మసాజ్ అయితే చేసేసి ఫ్రెష్ అయితే అయిపోతాడు హవీష్ అయితే. ఫ్రెష్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఏం పెడతాను ఏంటి అనేది అక్కడ నుండి కంటిన్యూ చేస్తాను. ఫైనల్గా హవీష్ అయితే ఇదిగో మొత్తం కింద కొంచెం మూతికి కొంచెం అలా చేసుకొని అలా అయితే తిన్నాడు. ఇంకా మిగిలిపోయింది కొంచెం, తినలేదు. సో పర్లేదు ఆ మాత్రం తిన్నాడు కదా అని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. సో ఫ్రెష్ అయితే అయిపోయి హవి అయితే ఇగో చూసారా ఎలా పడుకున్నాడో వెరైటీగా. సో ఇవాళ సాటర్డే కదా, సో ఇంకా మాకైతే ఇక్కడ పవర్ కట్ అయితే అయింది. ఇంకా పాపం అయినా అలాగే పడుకున్నాడు. ఇంకా మా హస్బెండ్ అయితే ఇట్లాగా చిన్న ఫ్యాన్ ఉంది మా దగ్గర, ఇది చైనీస్ ఫ్యాన్ ఏదో ఉంటుంది కదా, 100 రూపీస్ అట్లా దొరుకుతుంది. సో దాన్ని ఇంకా పవర్ బ్యాంక్ పెట్టి అట్లా సెట్ చేశారనమాట. ఇంక ఇదంతా మిడిల్ క్లాస్ కష్టాలు కదా పాపం, అయినా కూడా ఒక హాఫ్ అన్ అవర్కి లెగిసిపోయాడు. సో ఇవాళ అయితే నేను అవికి లంచ్లోకి అయితే ఫస్ట్ రైస్ అను పెసరపప్పు అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఇలా వాటర్లో అయితే నానబెట్టేసి ఉంచుకుంటే రైస్ అనేది మనకి తొందరగా అవుతుంది. సో దానిలో వెజిటేబుల్స్ వచ్చేసి carrot, onions, beans, tomato, potato. ఎక్కువ క్వాంటిటీ పిల్లలు తినలేరు కాబట్టి అన్నీ కొంచెం కొంచెంగా పెట్టుకుంటున్నాను. సో ఇంకా దీనిలోకి మన గీ అయితే వేసుకోవాలి, ఒక 1 స్పూన్ అయితే సరిపోతుంది. గీ వేసేసుకొని
ఒక స్పూన్ స్పూన్ ఫస్ట్ ఆనియన్
కుందాము. ఫస్ట్ ఆనియన్స్ వేసుకొని
అవి బాగా వేగాక
అవి కొంచెం ఒక 1 మినిట్ వేగిన తర్వాత మిగిలినవి అన్నీ కూడా వేసుకొని, అంటే బాగా వేగాల్సిన అవసరం లేదు, కొంచెం లైట్గా వేగితే చాలు. తర్వాత మనం ఎలాగో విజిల్ పెడతాం కాబట్టి అన్నీ చక్కగా అయితే కుక్ అయిపోతాయి. సో ఇప్పుడైతే మిగిలిన అన్ని వెజిటేబుల్స్ అయితే వేసేస్తాను.
అంత
సో ఇప్పుడు మిగిలిన వెజిటేబుల్స్ అన్నీ అయితే వేసేస్తాను నేను. సో ఇంకా వెజిటేబుల్స్ అన్నీ అయితే వేసేసుకున్నాను. సో ఇవన్నీ కొంచెం ఒక 2 మినిట్స్ అట్లా కొంచెం ఫ్రై అయిన తర్వాత రైస్ కూడా వేసి విజిల్ అయితే పెట్టుకుందాము. దీనిలోకి మా అబ్బాయి కూడా చెప్తాడంట రెసిపీ, వినండి. సో సాల్ట్ అయితే మాత్రం ఆప్షనల్, మీ ఇష్టం, అది వేసుకుంటే వేసుకోండి లేకపోతే లేదు. నేనైతే మాత్రం పించ్ సాల్ట్ వేస్తున్నాను. సో ఎందుకంటే హవి అయితే ఏం తినట్లేదు సాల్ట్ లేకపోతే, లైట్గానే వేస్తాను. ఫస్ట్లో అసలు లేకుండా పెడితే తినేవాడు కాదు. సో అందుకని చెప్పి పసుపు అనేది పించి వేసుకోవాలి, యాంటీబయాటిక్ కదా, పిల్లలకి మంచిది. హింగు కూడా వేసుకోవాలి, పిల్లలకి అరుగుతుంది. జీలకర్ర కూడా వేసుకోవాలి కొంచెం. ఇవన్నీ అయితే మ్యాక్సిమం అంటే బాగా మగ్గాల్సిన అవసరం లేదు, కొంతసేపు అట్లా అయితే చాలు. దీని తర్వాత ఇప్పుడు మనము రైస్ అంతా వేసేసి విజిల్ అయితే పెట్టచ్చు. సో ఇప్పుడు రైస్ అయితే వేసేద్దాము. ఆల్రెడీ నేను రైస్ అనేది హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టి ఉంచాను కాబట్టి సో ఇప్పుడు ఈ రైస్ అంతా అయితే దీనిలో వేసేద్దాము. సో దీనిలో ఈ వాటరే చాలా కాబట్టి ఒక 1 గ్లాస్ వాటర్ కూడా తీసుకున్నాను. సో ఇంకా బాగా కలిపేసి విజిల్ అయితే పెట్టేద్దాము. సో ఇంకా చిన్న ప్రెషర్ కుక్కర్ లేదు కాబట్టి పెద్ద ప్రెషర్ కుక్కర్లో అయితే వండాల్సి వస్తుంది. ఈసారి హవిష్ కోసం చిన్న బుజ్జి కుక్కర్ అయితే తీసుకోవాలి, బుజ్జిగా. అది ప్రస్తుతానికి వంట అయితే అవుతా ఉంది. ఇవాళ మాకైతే పవర్ కట్ అయింది, ఇప్పుడే పవర్ వచ్చింది. హవి అయితే పాపం నిద్ర కూడా పోలేదు, అందుకే వెనక అరుస్తున్నాడు అనమాట. మన ఇదైతే రైస్ అయితే రెడీ అయిపోయింది, చూసారు కదా. సో ఇది కొంచెం స్మాష్ చేసి పెట్టాలి. ఇంకా క్వాంటిటీ కూడా నాకైతే కొంచెం ఎక్కువైపోయిందని అనిపించింది, ఇంతైతే హవి తినలేడు. సో ఇంక మేము కూడా తింటాం రిమైనింగ్ది. టేస్ట్ ఎలా ఉందో టేస్ట్ చేయాలి కదా. సో ఇంక ఇందులో ఉప్పు కారం ఉండదు కాబట్టి ఇంక మనకు నచ్చదు, పిల్లలకైతే బాగుంటుంది. సో ఇంక ఇదైతే ఇప్పుడు స్మాష్ చేసేసి హవికైతే పెట్టేస్తాను. సో ఇంకా చూసారు కదా, నేనైతే దాన్ని మెత్తగా స్మాష్ చేసేసి అయితే పెడుతున్నాను. సో ఇంకా అదైతే కొంచెం ఒక ముద్ద తినేవాళ్ళు 2 ముద్దలు అయితే ఇష్టంగా తింటారు. ఇలా కనుక ట్రై చేసి కనుక పెడితే పాపం వాళ్ళకి రోజు ఒకేలా తినాలన్నా బోర్ కొడుతుంది. ఇందులో అయితే అన్ని రకాల వెజిటేబుల్స్ కూడా వేస్తాం కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిది, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మనం కూడా తినచ్చు కొంచెం సాల్ట్ అది వేసుకొని.
అయితే హవి అయితే బాగానే తిన్నాడు, ఇష్టంగానే తిన్నాడు. సో నేను ఫస్ట్ టైం ట్రై చేశాను. మా ఫ్రెండ్ ఒక అమ్మాయి చెప్పింది. ఆల్రెడీ నాకు ఇది తెలుసు, కానీ ఇంకా ఇన్ని రోజులు నాకు చేయడానికి కుదరలేదు. సో ఇంకా తినట్లేదు, ఏదో ఒక వెరైటీ చెయ్యాలి అని చెప్పి నేనైతే ఇంక ఇలా అయితే చేసి పెట్టానన్నమాట హవి కోసం. సో ఇంకా చూసారు కదా, హవి అయితే తిన్నాడు. ఇంకా మొత్తం వీడియో అనేది చూస్తూ ఉండండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా కామెంట్ చేయండి. babyfood ఇంకేమన్నా మీకు ఇంకా మంచి రెసిపీస్ తెలిస్తే కూడా ఖచ్చితంగా నాతోటి షేర్ చేయండి, ఓకేనా? ఇంకా అన్నం తినేసినాక హవి అయితే వెంటనే బొజ్జున్నాడు. ఇంకా మాకైతే పెద్ద రెయిన్ పడింది అసలు. సడన్గా నాకు డౌట్ వచ్చి నేనైతే బట్టలన్నీ తీసుకొచ్చేసాను, ఎందుకైనా మంచిదని చెప్పి. ఇంకా తెచ్చేసినాక ఇంకా పెద్ద వర్షం కంటిన్యూస్గా 1 to 1.5 hour అలా పడుతూనే ఉంది. దాని తర్వాత హవి అయితే నిద్రలేసి కాసేపు అయితే వాళ్ళ డాడీ అను హవి అయితే ఆడుకుంటూ ఉన్నారు. సో ఇంకా తర్వాత ఈవినింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు ఈవినింగ్ స్నాక్స్ ఏం పెడతాను ఏంటి అనేది కూడా నేను మీకు షేర్ చేస్తాను. సో ఇప్పుడు కొంచెం బయటికి వెళ్ళే పని కూడా ఉంది. సో ఇంకా అది కూడా మీతోటి షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి. గోయిందా కొట్టు, గోయిందా.
బాయ్ చెప్పు, అందరికి బాయ్ చెప్పు.
ఒక చేయి కాదమ్మా, రెండు చేతులతో.
గోవిందా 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 గోవిందా
గోయిందా గోయిందా.
గోవిందా.
క్లాప్స్ కొట్టు, క్లాప్స్.
క్లాప్స్ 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 కొట్టు బంగారం, క్లాప్స్ కొట్టు, Claps claps claps.
హవి క్లాప్స్ కొట్టమ్మా. Evening అయితే కొంచెం స్నాక్స్ లాగా బనానా అయితే పెడతాను. అంటే ఇప్పుడు కొంచెం మెడిసిన్స్ యూజ్ చేసినాక బనానా అయితే తింటున్నాడు, కానీ అంతకుముందు తినేవాడు కాదు. మళ్ళీ బనానాలో కూడా నార్మల్ నాటు బనానా ఉంటుంది కదా, అది తినడు అనమాట. సో ఇదేమంటారు, ఇదేం పేరు ఉంది, హైబ్రిడ్ ఉంటుంది కదా, సో అదే తింటాడు. మరి అదేమో మరి ఏం తెలుస్తుందో ఏంటో మరి టేస్ట్. అది పెట్టామా నోట్లో నుండి ఊసి చేతిలో వేస్తాడనమాట. సో ఫైనల్గా మా అబ్బాయి కెమెరా వైపు చూసి మాట్లాడుతుంటే మాత్రం నన్ను ఒక పిచ్చిదానిలా చూస్తాడు. ఒక హాఫ్ బనానా అయితే తింటాడు, మొత్తం అయితే తినలేడు. ఇంకా తర్వాత ఏడుస్తాడనమాట. ఇంకా తిన్నంత వరకు పెట్టి ఫోర్స్ అయితే చేయకుండా ట్రై చేస్తాను. ఒక్కోసారి అస్సలు తినలేదంటే మాత్రం ఫోర్స్ చేస్తాను. మేమైతే ఇంకా సాటర్డే ఈవినింగ్ అట్లా కాసేపు బయటకు వెళ్దాము, ఇంట్లోనే ఉండి బోర్ కొడుతుంది, అట్లా పార్కుకైనా వెళ్దామని చెప్పి నేనైతే మా హస్బెండ్ని అడిగాను. సో ఇంకా సరే అని చెప్పి మేమైతే స్టార్ట్ అయ్యి బయటకైతే వెళ్తున్నాము. సో ఇంకా ఇంట్లోనే ఉన్నా కొంచెం బోర్గా అనిపిస్తుంది నాకు. ఇంకా వర్షం పడిందని చెప్పాను కదా, వర్షం అయితే ఆగిపోయింది. ఆగిపోయి కూడా 1 అవర్ అయింది. మేము స్టార్ట్ అయ్యేటప్పుడైతే ఎండ వచ్చిందనమాట. బాయ్.
చూడనా పట్టుకొని గట్టి చేయి తీసేయాలి.
చూసారు కదా, హవీకైతే బైక్ మీద ఎక్కితే ఆనందం వస్తుందన్నమాట. మేము పార్క్కి వెళ్దాం అనుకొని ఇంకా మా హస్బెండ్కి కొంచెం రైల్వే స్టేషన్లో ఒకటి కార్ అనేది పూణే పంపించాలి, అది అసలు వేస్తారా లేదా కార్ అనేది అని కనుక్కోవడానికి మేమైతే తిరుపతి రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. పార్క్ అయితే వెళ్ళలేదు, చెప్పాను కదా వర్షం అయితే ఆగిపోయి ఎండ వచ్చేసిందని చెప్పి. సో ఈవినింగ్ మేము 4:30 అట్లా ఇంట్లో నుంచి స్టార్ట్ అయ్యి వెళ్ళాము. ఎందుకంటే మళ్ళీ ఫాస్ట్గా వెళ్ళిపోయి మళ్ళీ చీకటి పడకుండా ఇంటికి వెళ్ళిపోతే మనము మళ్ళీ ఫుడ్ అది ప్రిపేర్ చేసుకోవాలి కదా, ఇంకా ఇబ్బంది లేకుండా ఉండదని చెప్పి. సో ఇది పార్సల్ ఆఫీసు. సో ఇక్కడైతే అడగడానికి వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఇంకా అడిగితే కార్ అనేది వేయరు, బల్క్గానే వేస్తారు, ఒకటి వేయరు అని చెప్పారు. సో ఇంకా మేమైతే ఇక్కడ మార్కెట్కి వెళ్ళి కూరగాయలు, ఫ్లవర్స్ అన్నీ అయితే తెచ్చుకున్నాము. ఇప్పుడు ఈవినింగ్ అయితే నేను బనానా పెట్టేశాను కదా, దాని తర్వాత ఫీడింగ్ అయితే అయిపోయింది. సో ఇప్పుడైతే నేను ముద్దపప్పు, నెయ్యి, అన్నం అయితే పెడుతున్నాను. అన్నం అనేది బాగా మెత్తగా నలుపుకొని పెట్టుకోవాలి పిల్లలకి, ఎందుకంటే వాళ్ళకి మనలాగా డైజెస్ట్ కాదు కాబట్టి. సో ముద్దపప్పు అంటే మనము కారం అదేం వెయ్యం కాబట్టి వాళ్ళు కూడా కొంచెం ఇష్టంగా తింటారు, హెల్త్కి కూడా చాలా మంచిది కదా పప్పు అనేది. సో ఇంకా మీరు మరీ చిన్నపిల్లలు అయితే కనుక పప్పు అనేది కొంచెం చూసుకోండి, ఎందుకంటే చిన్నపిల్లలకి కొంతమందికి పడదు కాబట్టి అది చూసుకొని మీరైతే పెట్టుకోండి. హవీకి అయితే మాత్రం ఇప్పుడు నేను పెట్టే ఐటమ్స్ అన్నీ పడతాయి. ఏదైనా సరే మీరు ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు 3 డేస్ వరకు అదే ఇవ్వండి. కొత్త ఐటమ్స్ అన్నీ ఒకసారి ట్రై చేయొద్దు. మీరు రోజు చేస్తూ చేస్తూ నిదానంగా ఒక్కొక్కటి కొత్తది అలవాటు చేయాలి పిల్లలకి. మనం అన్నీ ఒకసారి స్టార్ట్ చేస్తే ఒకవేళ ఏదైనా ఎలర్జీ వచ్చినా సరే పిల్లలకి ఏం అర్థం కాదు. సో మ్యాక్సిమం ఆ రోజంతా ఇలాగే ఉంటుంది. హవీకి ఇవాళ ఇలా పెట్టాను, రోజు ఇలా ఉండదు, రోజు వేరే వేరేగా ఉంటుంది. ఒక్కొక్కసారి రాగి జావ పెడతాను, ఉగ్గు పెడతాను, మార్నింగ్ టైంలో ఇడ్లీ పెడతాను, అట్లా అనమాట. ఈ రోజు ఏం తిన్నారు అనేది మాత్రమే నేను మీతోటి షేర్ చేస్తున్నాను. I hope మీకు వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీకు ఏమైనా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అంతే. Thank you so much.